అందరికీ నమస్కారం అన్న. ఈరోజు మనకి చిన్న గోడదుళ్ళు మగన్లు ఎలా దున్నుతున్నారు చూడు, ఎలాగా ఓడుతున్నారు చూడండి. చిన్న గొడదళ్ళు మనకి ఈ విధంగా వేసుకుంటే మెత్తగా ఉంటుంది భూమి వచ్చేసి మనకి. ఈ ఇట్లా ఉంటే మనకు కూడా బాగుంటుంది. మగానే ఫస్ట్ మనకి ట్రాక్టర్ కూడా లెవెల్ చేసుకుంటారు. మట్టి లెవెల్ చేసుకొని అవి నీళ్ళు ఎడుచుకొని ఈ విధంగా చేసుకుంటారు. మనకైతే చూడండి, మనకి ఎక్కువ ఉంటే మెత్తగా ఉంటుంది మట్టి. మనకి మాగాను చేసి మట్టి బాగా పండడానికి బాగుంటుంది బియ్యము. ఇట్లా దున్నుకోవాలి అప్పుడు మా నీళ్ళు మెత్తగా చేయాలి మట్టిని. ఒక రైతు చాలా కష్టపడి ఇది నుంచి చేసుకుంటాడు. మీరు ఎక్కడన్నా ప్లేస్ ఉంటే ఈ విధంగా చేసుకోండి. ఒక రైతు ఒక మడి ఉంటే ఇంత ఖాళీ ఉంటుందని పెట్టినాడు. ఆ చిన్న గోడలతో ఎలా చేస్తున్నాడు స్వయంగా. మన చిన్న కోడలు ఎవరన్నా తీసుకుని ఉంటే కామెంట్ చేయండి. అమ్ముతున్నారంట, మనకైతే బాగా పోతున్నవి చూడండి. ఈ విధంగా దున్నుకొని మనకి నార నార అనేది ఇది చేసి అంటారు. దీని పేరు వచ్చేసి మనకి అక్కడక్కడ వేసుకుంటే కూలి వాళ్ళు వాళ్ళు తీసుకొని అక్కడ అంచుకుంటారు అన్నమాట. దగ్గరికి అయితే మరి ఇది దూరం అవుతుందని అక్కడక్కడ వేసుకుంటే మనకు కూడా బాగుంటుంది. ఇది దాదాపు ఎన్ని రోజులు పండచ్చు అంటే మూడు నెలలు, మూడు నెలలు అంటే తొంభై రోజులు. ఈ విధంగా ఇద్దరే అణుచుకుంటారు. ఎకరాకి ముగ్గురే అంట. మా సైడ్ అయితే అంచుతున్నారు. అంచుకుంటే గ్యాప్ గ్యాప్ పండడానికి కూడా బాగుంటుంది. ఇది శశిమిడి అంటారు, మాగాణి అంటారు మా సైడ్ అయితే. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. అదే విధంగా మనకి బాగా ఈ విధంగా అంచుకుంటారు బియ్యము. దీనివల్లే మనకి బియ్యము రావడం వస్తుంది. మనకి ఎక్కడక్కడ ఒకటి పెరుగుతుంది. దాదాపు ఎకరాకి ముప్పై సెంచరీ దా దావచ్చు అంట రై రైసు రావా అవ్వాలి మరి, అయితే మనకు కూడా బాగుంటుంది. చూడండి, అవ్వగారు ఈ వయసు అంతా కష్టపడుతున్నారు. మనకు చిన్న ఒక సిటీలో అయితే కూర్చొని జీతం తీసుకుంటే తినవచ్చు, కానీ అవ్వగారు కూర్చుంటే ఏమొస్తుందని చాలా కష్టపడుతుంది. ఇది రెండో వీడియో అయ్యేది. మనకైతే మాగంలో కూడా బాగా వస్తుంది. మొదట్లో చేసినారంట, అంతా నీళ్ళు వేసి చూడండి మెత్తగా చేసినాడు. చూడండి అక్కడ అక్కడ వేసుకుంటాడు చూడండి, పిల్లోడు అక్కడ వస్తున్నాడు. దీని మొత్తం చుట్టూ పక్కన గడ్డి ఏముంటుందో రెక్కన అట్లాగే నీళ్ళు వేసుకుంటే మనకి ఎరువులు ఉంటుంది. అక్కడక్కడ ఒకటి వేసుకుంటే కూలి వాళ్ళు తీసుకుని అంటుకుంటారు. మీరు ఎక్కడైనా మీ పొలంలో గడ్డి పడి ఉంటే బాగా అంతా లెవెల్ చేసి బాగా విధంగా అంతా గడ్డి కూడా ట్రాక్టర్కు దున్నించి బాగా నీళ్ళు వేసుకొని బాగా తిప్పేయండి. ఎదురు కూడా లేకుంటే ట్రాక్టర్ కూడా గేజ్ వాళ్ళని తిప్పేయండి. ఈ విధంగా వేసుకుంటే మనకు కూడా బాగుంటుంది. కొనడానికైతే చాలా డబ్బులు కావాలన్నా ఈ మన పొలంలో వేసుకుంటే మనకు కూడా బాగుంటుంది. లేకున్న వాళ్ళు తీసుకుంటారు. ఎందుకంటే చూడండి ఇప్పుడు ఈ విధంగా తొక్కుంటారు. మనకైతే ఒక పిల్లవాడు చూడండి, ఈ విధంగా గడ్డి కూడా అక్కడ తొక్కుంటే ఎరువు ఉంటుంది మనకి, ఎరువు పండడానికి బాగుంటుంది. చూడండి, లైక్ సబ్స్క్రైబ్ చేయటం లేదు. నా పొలం ఇంత మోనిటేషన్ చేసుకుంటాను కానీ డబ్బు సంపాదిస్తున్నాను, డబ్బు సంపాదించుకుంటున్నాను. మీరు సపోర్ట్ చేసినందు నాకు సంపాదిస్తున్నాను. దగ్గరికి వచ్చింది, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ వీడియో మిలియన్ పోల్లో కొడుతున్నాను. కొంతమంది చూస్తారు కానీ లైక్ చేయటం లేదు, సబ్స్క్రైబ్ చేయటం లేదు. షేర్ చేయండి. ఈ పిల్లవాడు చూడండి ఎంతో అన్న అన్ని వీడియో తీస్తానన్నా, నాకు అన్ని తెలిసిన వాటి తీస్తాను. చూడండి, మనకైతే ఇంకా ఇంకా మంచి మంచి కంటెంట్ పెడతాను, సపోర్ట్ చేయండి. అయిపోయి ఇంకా డబ్బులు సంపాదించాలని కోరుతున్నాను. చూడండి, ఏమన్నా మీకు డౌట్ ఈ వీడియో మిస్టేక్ అంటే కామెంట్ చేయండి. సరే, నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం. ఈరోజు మరి చూద్దాం ఏ వీడియో ఎంత పోతుందో. వెయిట్ చేస్తున్నాను. బాయ్.